హాయ్ హలో బ్రదర్, నమస్తే, అస్సలాము అలైకుం. ఈ వీడియోలో మీకు ముఖ్యంగా మూడు విషయాల గురించి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. కువైట్కి సంబంధించినటువంటి విషయాలు కాస్త చివరి వరకు అయితే చూడండి. మీలో ఎవరైనా కానీ రీసెంట్గా కువైట్కి కానీ హౌస్ డ్రైవర్గా లేదంటే కన్నా ట్యాక్సీ అయితే తోలుతూ ఉంటారు కదా, అటువంటి వాళ్ళు కంపల్సరీగా మీరు సీటు బెల్ట్ వేసుకోకుండా మాత్రం కార్ అయితే తోలకండి. మనం ఇంతకుముందు కన్నా మనం చూసినట్లయితే కన్నా 5 దినార్లు అయితే వేసేవారు, తర్వాత 10 దినార్లు, ఆ తర్వాత 15 దినాలు కదా. ఇక రాబోతున్నటువంటి కొత్త ట్రాఫిక్ చట్ట ప్రకారం 35 దినార్లు వేయాలి అనుకుంటున్నామని చెప్పేసి కువైట్కి సంబంధించినటువంటి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక అనౌన్స్మెంట్ అయితే చేశారు. ప్రజెంట్ అయితే వేయడం లేదు, కానీ ఇక సూన్ ఖచ్చితంగా ఈ చట్టాన్ని అయితే అమలు చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నారు కువైట్కి సంబంధించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఇక్కడ ముఖ్యంగా మీరు రెండు విషయాలు అయితే గుర్తుపెట్టుకోండి. మీరు వేసుకోవడమే కాకుండా మీ పక్కన ఉన్నటువంటి వాళ్ళు, అదేవిధంగా వెనకున్నటువంటి వాళ్ళు అందరూ కూడా సీటు బెల్ట్ అనేది కంపల్సరీగా వేసుకోవాల్సి అయితే ఉంటుంది. అందుకని మీలో ట్యాక్సీ నడుపుతూ ఉన్నా లేదంటే కన్నా హౌస్ డ్రైవర్స్ ఉన్నా కూడా కాస్త జాగ్రత్తగా అయితే ఉండండి. ఇక రీసెంట్గా కువైట్లో ఉన్నటువంటి 50 సంవత్సరాలు కలిగినటువంటి ఒక వ్యక్తికి కువైట్ క్రిమినల్ కోర్టు ఏకంగా మరణశిక్ష విధించింది. అసలు ఎందుకు ఇతనికి మరణశిక్ష విధించిందో తెలుసా? ఈ కేసు కనుక మనం చూసినట్లయితే కనుక అక్టోబర్ నెల 2022, అంటే దాదాపుగా 3 సంవత్సరాలుగా కువైట్కి సంబంధించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు తల కిందలు పెట్టి కాళ్ళు పైన పెట్టి మరీ ఎంక్వైరీ అయితే చేశారు. రీసెంట్గా అలా ఎంక్వైరీ చేసినటువంటి సమయంలో పూర్తిగా సాక్ష్యాధారాలు సమర్పించడంతో ఈ 50 సంవత్సరాలు కలిగినటువంటి కువైట్ అతనికి మరణశిక్ష అయితే విధించారు. అయితే మెయిన్ మ్యాటర్ లెక్కన వచ్చినట్లయితే కనుక అక్టోబర్ నెల 2022లో ఈ 50 సంవత్సరాల కువైట్ అతను ఎవరైతే ఉన్నారు కదా, వాళ్ళ భార్యకు వచ్చేసి ఇంకొక చెల్లెలు అయితే ఉన్నదట అక్కడ. అప్పుడు వాళ్ళ చెల్లెలు ఇంట్లో ఏదో పెళ్లి ఉండడంతో వాళ్ళ అక్క దగ్గరికి వెళ్ళి, అక్క మన ఇంట్లో పెళ్ళి అయితే ఉన్నది, నువ్వు పెళ్లికి రా అని చెప్పేసి తనకి ఇన్విటేషన్ అయితే ఇచ్చిందట. ఇన్విటేషన్ ఇచ్చినప్పుడు ప్రతి ఒక్కరు చెప్పేటటువంటి మాట ఏంటి, సరే నేను వస్తాను పిల్లలతో కలిసి అని చెప్తారు కదా, ఆమె కూడా అలానే చెప్పిందట వాళ్ళ చెల్లెలికి. అలా చెప్పిన తర్వాత పెళ్లి రోజున వాళ్ళ చెల్లెలు ఒకసారి ఫోన్ చేసినా, 10 సార్లు ఫోన్ చేసినా, ఎన్నిసార్లు చేసినా కూడా వాళ్ళ అక్క యొక్క మొబైల్ ఏదైతే ఉందో బిజీ రావడం, అదేవిధంగా స్విచ్ ఆఫ్ రావడంతో డిసప్పాయింట్ అయ్యిందట ఆ రోజు. అలా బాధపడినటువంటి తను పెళ్ళి అయిపోయినటువంటి మరుసటి రోజున వాళ్ళ బావ దగ్గరికి వెళ్ళి ఒకే ఒక ప్రశ్న అయితే అడిగిందట, ఎందుకు రాలేదు నిన్న మీరందరూ, మీరు రాకపోతే రాకపోయారు, అక్క మరియు పిల్లలు కూడా పెళ్ళికైతే రాలేదు, ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా సెల్ స్విచ్ ఆఫ్ వస్తుంది, ఏంటి బాబా అని అడిగితే తను చెప్పినటువంటి సమాధానం ఏంటో తెలుసా, నేను కూడా నిన్నటి నుంచి మీ అక్కకి ట్రై అయితే చేస్తూనే ఉన్నాను, మొబైల్ స్విచ్ ఆఫ్ అయితే వస్తుంది, నాకు కూడా చాలా భయంగా ఉంది అని చెప్పడంతో ఆ కువైటి అతని యొక్క మరదలు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ అయితే ఇచ్చిందట. ఇలా మా అక్క నిన్నటి నుంచి కనపడడం లేదు, కాస్త ఎంక్వైరీ చేయండి అని చెప్పేసి. అలా దాదాపుగా సంవత్సరం పాటు ఎంక్వైరీ అయితే చేశారట మిస్సింగ్ కేసు పెట్టి. మిస్సింగ్ కేసు అన్నది పెట్టినప్పుడు ఏమవుతుంది, బేసిక్గా వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు లేదంటే కన్నా ఎవరితో మాట్లాడారు ఇవి మాత్రమే చెక్ చేస్తారు కదా. ఆ విధంగా దాదాపుగా 2022 నుంచి మొదలు పెడితే దాదాపుగా సంవత్సరం పాటు కువైట్కి సంబంధించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇదే విధంగా సెర్చ్ అయితే చేశారంట. అదేవిధంగా ఎంక్వైరీ చేస్తే కనుక ఆమె ఎక్కడికి వెళ్ళలేదు, అదేవిధంగా ఎవరిని కలవలేదు అని చెప్పేసి నిర్ధారణకు వచ్చినటువంటి కువైట్కి సంబంధించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక ఆమెకు సంబంధించినటువంటి భర్తపై కాస్త అనుమానం కలగడంతో తనని రీసెంట్గా అయితే విచారణ అయితే చేస్తూ వచ్చారట గత సంవత్సరంగా, అంటే 2023 నుంచి. 2023 నుంచి కూడా తనని విచారణ చేస్తూ ఉన్నప్పుడు అతను చెప్పేటటువంటి ఒకే ఒక మాట ఏంటో తెలుసా? నాకు ఏమే కానీ తెలియదు, నాకు ఏమే కానీ తెలియదు అని చెప్పడంతో రీసెంట్గా కువైట్కి సంబంధించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు తమదైనటువంటి స్టైల్లో కాస్త ఎంక్వైరీ చేసిన తర్వాత ఒక తప్పునైతే ఒప్పుకున్నాడు. మరి ఎందుకు తను అలా చేస్తూ ఉన్నా కూడా కువైట్ వాళ్ళు పట్టుకోలేకపోయారు అంటే కనుక, మనం రీసెంట్గా బహుశా తెలంగాణలో ఆంధ్రాలో చూసాం కదా, తన యొక్క భార్యని ముక్కలు ముక్కలుగా చేసి అదేవిధంగా కుక్కర్లో వేసి అదేవిధంగా చెరువులో పడేశాడు కదా. సేమ్ అదేవిధంగా ఇతను కూడా తన యొక్క భార్య యొక్క శరీర భాగాల్ని 20 ముక్కలుగా చేసి జిబాలా డబ్బాలు అంటారు కువైట్లో, అంటే డస్ట్బిన్లలో వివిధ ప్రాంతాల్లో పడేసి వచ్చేసాడట సైలెంట్గా. ఇలా వచ్చినప్పుడు మరి డస్ట్బిన్లలో పారేశాడు. అలా పారేసిన తర్వాత ఇంకా ప్రూఫ్స్ ఎక్కడ దొరుకుతాయి? అలా ప్రూఫ్స్ దొరకవు కదా అని చెప్పేసి ధైర్యంగా ఈ కువైట్కి సంబంధించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని గత 3 సంవత్సరాలుగా ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువులైతే తాగించాడు అతగాడు. ఇక మీలో కూడా ఎవరైనా సరే గల్ఫ్ దేశాలకు వస్తూ ఉన్నా లేదంటే కన్నా వచ్చిన వాళ్ళైనా సరే ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోండి బ్రదర్, మాకు అప్పులు ఉన్నాయి లేదంటే కన్నా మా ఫ్యామిలీ యొక్క టెన్షన్స్ ఉన్నాయని చెప్పేసి మీలో ఎవరు కూడా తప్పై కూడా తీసుకోకూడనటువంటి నిర్ణయాలు అయితే తీసుకోకండి. ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే కన్నా రీసెంట్గా హవేలీ ప్రాంతంలో అపార్ట్మెంట్లో ఒక ఫ్యామిలీ అయితే రెంట్కి అయితే ఉంటూ ఉన్నారట గత కొన్ని సంవత్సరాలుగా. ఇలా ఉన్నటువంటి క్రమంలో ఆ ఇంట్లో ఉన్నటువంటి ఎవరో ఒక వ్యక్తి వచ్చేసి స్నానం చేసి ఇప్పుడే వస్తానని చెప్పేసి బాత్రూంలోకి అయితే వెళ్ళిపోయాడు. తలుపు దగ్గరికి వెళ్ళి ఎంతసేపు కొట్టినా అదేవిధంగా ఎంతసేపు పిలిచినా కూడా పలకపోవడంతో ఏమి చేయాలో దిక్కుతోచక వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ పోలీసు వాళ్ళకైతే ఫోన్ చేశారట. ఇక్కడ వచ్చేసి ఎప్పుడైతే మనం పోలీసులకు ఫోన్ చేస్తామో అంబులెన్స్ను కూడా వెంట పెట్టుకుని వస్తారు కదా, ఏదన్నా ఎమర్జెన్సీ ఉంటుందో ఏమో అని చెప్పేసి. అలా వచ్చినటువంటి పోలీసు వాళ్ళు ఆ బాత్రూమ్ యొక్క డోర్ని బ్రేక్ చేసేసి హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్ళారంట అంబులెన్స్లో. అలా వెళ్ళిన తర్వాత డాక్టర్స్ చెక్ చేసి వాళ్ళు చెప్పినటువంటి మాట ఏంటో తెలుసా? ఆల్రెడీ ఇతని యొక్క ప్రాణాలు అయితే కోల్పోయాడు. అంతేకాకుండా ఇతని మెడకు వచ్చేసి ఒక చిన్నపాటి గాయం అయితే కనిపిస్తూ ఉంది. బహుశా ఇది వచ్చేసి బాత్రూంలో స్నానం చేసేటప్పుడు వచ్చేసి హోజ్ అనేది ఉంటుంది కదా, ఒక చిన్నపాటి తంతె లాంటిది. బహుశా ఆ తంతె అన్నది మెడకు చుట్టుకుని బహుశా ఇతని యొక్క ప్రాణం కూడా పోయి ఉండొచ్చు అని చెప్పేసి ఆ డాక్టర్ వచ్చేసి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకైతే ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చేశారంట డాక్టర్స్. అయితే ఇక్కడ నిజంగానే ఆ మెడకు చుట్టుకున్నటువంటి దాని మూలంగానే ఇతను ప్రాణాలు కోల్పోయాడా లేకపోతే కనుక తనకు తానుగా ప్రాణాలు వదిలేశాడా అని చెప్పేసి పోలీసు వాళ్ళైతే ఎంక్వైరీ అయితే చేస్తున్నారట. అంతేకాకుండా పోలీసు వాళ్ళకు వచ్చేసి వాళ్ళ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఒక చిన్నపాటి మాట కూడా చెప్పారట. గత కొన్ని సంవత్సరాలకు వచ్చేసి మాకు ఒక చిన్నపాటి ఫైనాన్షియల్ ప్రాబ్లం కూడా ఉంది, అంటే అప్పులు కూడా ఉన్నాయి కాబట్టి గత కొన్ని సంవత్సరాలకు వచ్చేసి మా ఫాదర్ వచ్చేసి ఇలా ఇబ్బంది అయితే పడుతూ ఉన్నాడు. మేము కూడా చాలా అయితే అబ్జర్వ్ అయితే చేశాము. బహుశా ఈ అప్పులు తట్టుకోలేక కూడా తను ఆత్మహత్య చేసుకుని ఉండొచ్చు అని చెప్పేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఒక చిన్నపాటి స్టేట్మెంట్ అయితే ఇచ్చారట పోలీసు వాళ్ళకి. అందుకని చెప్పేసి నేను చెప్పేది కూడా ఒకటే, మీకు అప్పులు ఉన్నా లేదంటే కన్నా ఏమున్నా కూడా కాస్త జాగ్రత్తగా అయితే ఉండండి. ఏదేమైనప్పుడు కూడా నెక్స్ట్ మరో న్యూస్లో అయితే కలుసుకుందాం. Have nice day and bye bye.